ఓ, ఒకటి పడింది కింద. దీనికి స్టాక్ ఏమైనా బొక్కలు ఉన్నాయా? ఎన్ని seconds remaining?
30 seconds remaining.
Cheating.
Cheating ఏం కాదు. 36 remaining.
2, 1, start. వా బా బా బా, నాకు టెక్నిక్ వచ్చింది. అది కింద పడలేదు, కింద పడలేదు.
29 seconds remaining.
No advisers.
33 seconds remaining.
33 seconds remain. No advisers.
33 seconds remaining.
33 seconds remain.
వంగకూడదు. ఎవరు వంగారు ఇప్పుడు?
చాలా మంది ఉన్నారు.
వంగితే వంగిపోతే ఈజీగా వెళ్ళిపోతాయి. వంగి
డిస్క్వాలిఫై. వీళ్ళందరూ వంగి వంగి ఊగుతున్నారు అందరూ డిస్క్వాలిఫై.
నేను నెక్స్ట్ చేస్తాను.
నేనైతే ఇలా వంగితే పడిపోతుంది.
Very good. 41 seconds remaining. ఇద్దరు చాలండి.
అంతే.
అంతే.
Okay okay.
పక్కదే.
Come on, come on.
ఆ పక్కదే. ఆ పక్కదే. వెరీ గుడ్, అయిపోయింది.
ఎన్ని
4 నువ్వే.
బో.
1.
Said 4, that's why I have to get 4. 3. Oh,
ఆ.
6. 1 మీకు పడింది. నువ్వే.
నువ్వు 1 అయ్యి, 1 అయ్యి అయిపోతావు. పోయింది. నువ్వు 4 అయ్యి కామేష్, నువ్వు 4.
4 అయిపోయింది కానీ
ఆహా, కామేశ్వరరావు విన్ను, నగేష్ గారు అబ్బాయి.
4.
అంతలాగా వేయకలేదమ్మా, మామూలు ఇలాగ వెయ్యి చాలు
రోల్ రోల్ వేస్తే
అంతే. ఆయన
6 lucky number.
2 3 అప్పు. విద్య, విద్య విన్ను.
ఇంకా
చెప్పానా అక్క?
అట్టగా అట్టయ్యకూడదు, అట్టయ్యకూడదు, అట్టయ్యకూడదు.
అలాగే వేయకూడదు, అలాగే వేయకూడదు అంతే.
అదే నువ్వే నువ్వే.
నువ్వు వెయ్యి, అంతలా కాదు, మెల్లిగా వెయ్యి. అలాగే అంతే. 1.
Uncle
okay, Ashish win, Ashish win అయ్యాడు.
కరెక్ట్గానే ఉందిలే కానీ
చూసావా అక్క, నక్షత్రాలు ఒకటే.
6 నువ్వే కానీ
1.
1 2. ఆకాశం
ఆకాశం.
ఆశ పింక్
అరే పోతున్నాయి.
6 నువ్వే
షిట్.
నువ్వే.
మ్యాచ్లో ఇద్దరిది సేమ్ ఉంది.
నెక్స్ట్
అయితే ఇద్దరు 2 2 వెయ్యాలి.
నువ్వు
ఓ నువ్వు 2 రావాలి.
1 నువ్వే
Come on. 1.
1 రా.
ఇది ఇంత సేమ్ వస్తుంది.
వన్ వచ్చే వాళ్ళకి వన్ రాదు.
6 = 1 కదా. 6 1 కదా.
ఆశ
ఆశు గెలిచాడు.
ఆశు.
5. 6.
వన్. అంటే మీకు లక్కీ నెంబర్స్ అన్ని సిక్స్.
అబ్బో, నాగసాగర్ గెలిచిలో ఉన్నా.
అయ్యా అన్న, త్రీ అన్న.
త్రీ.
వేసేయి.
<laughs>
ఇప్పుడు ఎవరు?
ఇప్పుడు ఈ ముగ్గురులోనే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది తెలుస్తుంది. రైట్. ఇప్పుడు నాలుగు వేసామనుకో. అబ్బో.
అయిపోయింది, అది కదా కౌంట్.
ఫైవ్.
4, 5. లేదు.
లేదు.
లేదు. 3.
అబ్బో.
3.
ఆ,
లేదు, మూడే. మూడే. ఫస్ట్ మీరు.
అదే.
అన్న అన్న.
ఆశు ఫస్ట్ అయితే.
మరి నీకు డబ్బా వస్తుంది, పెద్ద డబ్బా.
అవసరం లేదు.
One one.
అయిపోయింది.
First, second.
First, second, third రాసుకో.
రాసి.
ఇప్పుడు నేను ఇంకా నాని అన్న.
సెకండ్ వచ్చి కామేశ్వరరావు.
వస్తుందా?
ఇంకా ఆడాలి, ఆడాల్సిందే.